Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
Right, చెప్పిందంతా గుర్తుందిగా? ఇక్కడ కాదురా నాయన, లోపల చేయాలి. పద.
Okay okay.
Hello, good morning. బాగున్నారా?
మీరు
అదేమిటండి, మీది కాకినాడేగా?
కాకినాడ కాదు, విజయవాడ.
కరెక్ట్, విజయవాడ గాంధీనగరం సెంటర్లో మనం కలుసుకుంటుండేవాళ్ళం కదా, గుర్తులేదా?
కలుసుకునేవాడవా?
అవునండి, ప్రతిరోజు నేను రిక్షాలు అలా వెళ్తుండేవాడిని, మీరు ఎలా వస్తుండేవాడు. ఇప్పటికైనా గుర్తొచ్చానా?
కొంచెం కొంచెం.
అమ్మాయ్యా, thank you very much. ఇప్పుడు నిజంగా నిన్ను చూస్తుంటే విజయవాడ నడు రోడ్డు మీద నుంచున్నట్టు ఉందనుకో. అన్నట్టు నీ పేరు సుజాత కదూ?
కాదు, సుందరి.
కరెక్ట్, నేను చెప్పలేదురా. సుందరి. సుందరి అంటే ఈవిడే.
నమస్తే.
సుందరి అంటే మామూలుగా పేరు సుందరి అనుకున్నావురా? మిస్ ఇండియా రావాల్సిన అందం కదూ.
ఎంతకీ ఏ పని మీద వచ్చారు?
వేరే పనే ఉంది, ముఖ్యంగా నీకోసమే అనుకో. కానీ 10 సంవత్సరాలుగా మా వాడికి పిచ్చి పట్టింది. రాత్రిళ్ళు పందిలాగా మూలుగుతాడు, పగలు పందికుక్కులాగా వస్తూ తిరుగుతాడు.
అరే, ఇప్పుడు బాగానే ఉన్నారే.
అప్పుడప్పుడు ఇలా చెక్కిన బొమ్మలా కూడా ఉంటాడు.
ఓహో అలాగా. అయితే మీరు ముందు మేడంని కలుసుకోండి. అన్ని విషయాలు కనుక్కొని ఆవిడే ఏ పిచ్చో నిర్ణయిస్తారు. అదే మేడం గది. మీరు ముందు వెళ్ళండి, నేను ఫోన్లో చెప్తాను.
Thank you very much. Padara, అటు అటు. See you again.
Yes, come in.
Good morning madam.
Please take your seat.
నా పేరు గోపి, ఇతను నా ఫ్రెండ్ చిట్టి.
Very glad to meet you. I am Doctor Praneshwari.
చిట్టే, ఇదేనండి వీడికి వచ్చిన జబ్బు. ఈ మధ్య వీడి భార్య విడాకులు ఇచ్చి సర్కస్ కంపెనీలో చేరిపోయింది. అప్పటి నుంచి ఇలా అయిపోయాడు. ఆవిడ కనిపిస్తే చాలు ప్రాణేశ్వరి ప్రాణేశ్వరి అంటూ వెంటబడుతున్నాడు.
ప్రాణేశ్వరి, ప్రాణేశ్వరి, ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? అయ్యో అయ్యో, నీ కోసం చెట్టు పుట్ట గుట్ట ఎంతగా తిరిగారు తెలుసా? ఎంతగా తిరిగారు తెలుసా?
ప్రాణేశ్వరి, అయ్యో నా కోసం దిగులు పెట్టుకుని నీవు ఎంత చిక్కిపోయావు. ప్రాణేశ్వరి, మొగుడు భయం కూడా లేకుండా నా ఎదుటే కూర్చుంటావా?
ఇదండి వీడి భర్త. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, వీడి జబ్బు మీరు నయం చేయాలి.
మొత్తం పోయాలని నేను చూస్తానుగా. మీరే ఆలోచించకండి. ఇతను మాకు కూడా ఉంచుతారా, లేకపోతే మీరు కూడా ఉంటారా?
అదేమిటండి, వీడు నేను ప్యాంటు షర్ట్ లాంటి వాళ్ళు, ఒకరి విడిచిపెట్టి ఒకరు ఉండలేము.
చాలా సంతోషం. మీ ఇద్దరు రూమ్ చూస్తాను, పదండి.
ప్రాణేశ్వరి, పయనమయ్యే ప్రాణేశ్వరి, నన్ను మరచి
సుస్వాగతం.
ఏయ్ దాసదాసీలు, ఆపండి ఆపండి. మహారాజా మహారాజా, ఎవరో యుద్ధంలో మరణించినట్టున్నారు.
Oh my God, poor little child.
ఏమైందండి?
ఏం చెప్పమంటారు, ఈమె ఒక మతి చెల్లించిన పేషెంట్. మేమెంతగానో రక్షించాలని చూశాం, కానీ ఆత్మహత్య చేసుకుంది. ఇదంతా మా దురదృష్టం. ఏం మీకు తెలుసా?
తెలీదు.
క్యారియాన్, రండి వెళ్దాం.
అది ప్రాణేశ్వరి కాదు గోపి, ప్రాణాలు తీసేది రాక్షసి, దయ్యం పిశాచి. అన్యాయంగా నా లిల్లీని పొట్టను పెట్టుకుంది.
అరే, మీరు ఈ రూమ్లోనే ఉన్నారా? ఏమైంది?
నీ మొహం అయిందే కొబ్బరి బొండం. ప్రాణేశ్వరి, ఎందెందు వెతకినా లేవు గడ్డ. ప్రాణేశ్వరి, నా హృదయేశ్వరి, ఎందెందు వెతకినా లేవు గడ్డ. గుండు, బోడి గుండు, తుపాకి గుండు.
ఏం లేదు మేడం, ద్రోహం చేసిన ప్రాణేశ్వరి గుర్తుకొచ్చింది, కొంచెం పిచ్చి ముదిరింది అంతే.
ఓ don't worry, అవన్నీ మేము నయం చేస్తాంగా. నర్స్.
Yes madam.
ఈ పేషెంట్ని తీసుకెళ్లి స్టీమ్ బాత్ చాలా జాగ్రత్తగా చూడాలి.
అలాగే మేడం.
మేడం, స్టీమ్ బాత్ అంటే నాకు కూడా చాలా ఇష్టం, నేను కూడా తీసుకోవచ్చా?
తప్పకుండా, స్టీమ్ బాత్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీరిని కూడా తీసుకెళ్ళి.
Okay madam.
కమిన్. మీరంతా బయటికి వెళ్ళండి. ఇలా కూర్చోండి. ఏమండి, మీరు అటు కూర్చోండి. రండి.
మీరు పొండి, మేము ఆడతాం స్నానం.
చిట్టి, ఎలా బయలుదేరు.
అమ్మా,
చిట్టి, రా చిట్టి, లే.
ఓ my God, ఏం జరిగింది?
నీ మొహం జరిగింది. నన్నే తప్పాలని చూశావా? నేనేముండా నేనేముండా అని వచ్చిన యమధర్మ గురించి వచ్చానే.
చిట్టి.